Chief whip G V Anjaneyulu గారు.
అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నదులు అనుసంధానం చేయాలని, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలని, ఆ విధంగా రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలని ఒక అకుంఠిత దీక్షతో ఆనాడు చంద్రబాబు గారు ముందుకెళ్లారు అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి అధ్యక్ష ఐదు సంవత్సరాల్లో, అంటే మొత్తం బడ్జెట్ ఏడు లక్షలుంటే అందులో అరవై ఎనిమిది వేల కోట్లు ప్రాజెక్టు మీద ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష. అంటే పది పాయింట్ మూడు శాతం ప్రాజెక్టుల మీద ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు. అంటే ఆ రోజు ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి, అలాగే సాగునీటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తే మరి నీళ్లు ఇవ్వచ్చు, రాష్ట్ర రైతన్నల సంపద పెంచవచ్చు, దిగుబడులు పెంచవచ్చు అనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెళ్ళింది అధ్యక్ష. పోలవరం ప్రాజెక్టు డెబ్బై మూడు శాతం పూర్తి చేశారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు. ఇరవై ఇరవై కల్లా పూర్తయ్యేది పోలవరం ప్రాజెక్టు, అదే ప్రభుత్వం అధికారంలోకి వచ్చుంటే. కానీ దురదృష్టవశాత్తు ఒక్క అవకాశం ఒక్క అవకాశం పేరుతో జగన్మోహన్ రెడ్డి ఈరోజు తండ్రి లేని బిడ్డనన్నాడు, ఒక్క అవకాశం ఇమ్మన్నాడు. సరే పోనీలే చూద్దామని ప్రజలు ఒక్కసారి ఓటేశారు అధ్యక్ష. ఒక్కసారి ఓటేసిన పాపానికి రాష్ట్ర ప్రజలకి తీరని అన్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి. రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్యలో ఆనాడు గత ప్రభుత్వ పాలనలో బడ్జెట్లో దీని మీద ఖర్చు పెట్టింది కేవలం ముప్పై ఐదు వేల కోట్ల అధ్యక్ష. సాగునీటి ప్రాజెక్టుల మీద, సాగునీటి ప్రాజెక్టుల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసింది ఆనాటి ప్రభుత్వం. అందులో బడ్జెట్ కేటాయించింది ముప్పై ఐదు వేల కోట్లయితే దానిలో పదివేల కోట్లు మొత్తం జీతాలకే పోయింది. జీతాలకు పోను మీరు వీళ్ళు ఖర్చు పెట్టింది కేవలం రెండు శాతం అధ్యక్ష, కేవలం రెండు శాతం మాత్రమే. అంటే ప్రాజెక్టులు పూర్తి చేయాలనేటువంటి ఆలోచన ప్రభుత్వానికి లేదు. అందువల్లనే బడ్జెట్ కేటాయింపులు తక్కువైతే దాంట్లో జీతాలు పోను ఇంకొక మూడు వేలు బకాయిలు పెట్టారు అధ్యక్ష. కేవలం ఇరవై రెండు వేల కోట్లు మాత్రమే ప్రాజెక్టులు ఖర్చు పెట్టారు. ప్రాజెక్టులు చిన్న చూపు చూశారు, ప్రాజెక్టులు నిర్లక్ష్యం చేశారు. దానివల్ల రైతులకు తీరని అన్యాయం జరిగింది అధ్యక్ష. అలాగే గతంలో చంద్రబాబు గారు పట్టిసీమ ప్రాజెక్టుకి కేవలం పదహారు వందల కోట్లు ఖర్చు పెట్టి నలభై వేల కోట్లు దిగుబడులు సాధించారు అధ్యక్ష. ఆ విధంగా ఎంతో మేలు జరిగింది అధ్యక్ష. కానీ ఈ ప్రభుత్వం పూర్తిగా రైతన్నలు నిర్లక్ష్యం చేసింది. ఇంకా దురదృష్టకరం ఏంటంటే అధ్యక్ష, కనీసం డ్యాములు మెయింటెనెన్స్ కూడా చేయలేదు. కొత్త ప్రాజెక్ట్ ఒక్క ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు మరి అరవై ప్రాజెక్టులు పైగా టేకప్ చేసి ఇరవై మూడు ప్రాజెక్టులు పూర్తి చేశారు అధ్యక్ష. ఇరవై మూడు ప్రాజెక్టులు పూర్తి చేసి ముప్పై రెండు లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ చేశారు. అలాగే కొత్త ఆయకట్టుకి లక్షలాది ఎకరాలకి సాగునీరు ఇచ్చారు చంద్రబాబు గారు. కానీ జగన్ పాలనలో పూర్తి చేసింది ఒక్క ప్రాజెక్ట్ ఉందా అధ్యక్ష? ఒక్క ప్రాజెక్ట్ లేదు. అంటే రైతులంటే అంత నిర్లక్ష్యం. అలాగే దురదృష్టకరం ఏంటంటే అధ్యక్ష, రాయలసీమకు చంద్రబాబు గారి పాలనలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య పదమూడు వేల కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష రాయలసీమ ప్రాజెక్టుల కోసం. కానీ జగన్ పాలనలో కేవలం మూడు వేల కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు అధ్యక్ష. నేను రాయలసీమ ముద్దు పెట్టనని చెప్పుకుంటాడు, కానీ రాయలసీమకి నిధులు కేటాయించడంలో, ప్రాజెక్టులు పూర్తి చేయడంలో పూర్తి నిర్లక్ష్యం చేశాడు. ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయలేదు కనీసం రాయలసీమలో కూడా. అందుకే ఈరోజు రాజ రాయలసీమ రైతులు అంటున్నారు అధ్యక్ష, రాయలసీమ ద్రోహి జగన్ అంటున్నారు అధ్యక్ష. అందుకు ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ చేసింది లేదు. అలాగే ఉత్తరాంధ్ర కూడా, ఉత్తరాంధ్ర నీటి ప్రాజెక్టులకి చంద్రబాబు గారు రెండు వేల కోట్లు ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కనీసం ఐదు వందల కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు అధ్యక్ష. ఆ విధంగా రైతాంగానికి తీరని అన్యాయం చేశారు. ఒక్క ఛాన్స్ పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి ఆయన ఒక్క ఛాన్స్ ఇస్తే ఏపీకి జలకలు తెస్తానన్న నమ్మబలికిన జగను మాటల్ని ఇటుకలుగా పేర్చాడు, హామీల్ని సిమెంట్గా పూసి జలయజ్ఞాన్ని నీరుగార్చాడు అధ్యక్ష. ఈరోజు జలయజ్ఞాన్ని నీరుగార్చి ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయకుండా, అలాగే పోలవరం ప్రాజెక్టులో ఆ రోజు చంద్రబాబు గారు సెవెంటీ త్రీ పర్సెంట్ పూర్తి చేసి కాపర్ డ్యామ్ నిర్మాణం ఎయిటీ పర్సెంట్ పూర్తయింది అధ్యక్ష. అలాగే దాన్ని ఇంకా ట్వంటీ పర్సెంట్ పూర్తి కావాల్సి వస్తే రివర్స్ టెండరింగ్ పేరుతో జగన్ పాలన వచ్చినాక పద్దెనిమిది నెలలు కాలయాపన చేశారు, ఒక్క పని చేయలేదు. అలాగే రీటెండరింగ్ పేరుతోటి కాలయాపన చేయడం వలన ప్రాజెక్ట్ కాస్ట్ విపరీతంగా పెరిగిపోయింది. దానికి కారణ బాధ్యులు ఎవరు? అలాగే రెండు సార్లు వరదలు వచ్చినందువలన ఆ డ్యామ్ పూర్తిగా ట్వంటీ పర్సెంట్ మిగిలి ఉన్నందువలన అక్కడ నీళ్ళు వెళ్ళి వరదలు వచ్చినప్పుడు ఆ ఆ డ్యామ్ అంతా కొంత దెబ్బతింది అధ్యక్ష. దానివలన చాలా నష్టపోయాం. ఈరోజు ఈరోజు ఆ డ్యామ్ పూర్తి చేయడానికి ఖర్చు పెరిగింది. పోలవరం డ్యామ్ పూర్తి చేయడానికి దానికి బాధ్యులు ఎవరు అధ్యక్ష? మరి గత పాలకులు చేసినటువంటి తప్పుకి ఈరోజు రైతులు మూల్యం చెల్లించారు, ప్రజలు మూల్యం చెల్లించారు. ఈరోజు కేవలం ఆ డ్యామ్ కట్టడం కోసం ఈరోజు మూడు వేల కోట్లు ఖర్చు అవుతుంది అధ్యక్ష. కొత్తగా వెయ్యి కోట్లు ఆ డ్యామ్ కట్టడానికి, కాపర్ డ్యామ్ పక్కన ఉన్నటువంటి డ్యాముని కట్టడానికి వెయ్యి కోట్లు ఖర్చు అవుతుంది అధ్యక్ష. అదనంగా పెరిగిన భారం రెండు వేల కోట్ల అధ్యక్ష. ఆ విధంగా అలాగే సమయం పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేయడానికి మళ్ళీ సమయం పెరిగింది అధ్యక్ష. చంద్రబాబు గారి పాలన ఉంటే ఇరవై ఇరవై కల్లా పూర్తి అయి ఉండేది అధ్యక్ష. అలాగే కనీసం లక్ష కోట్ల పైన దిగుబడులు వచ్చాయి అధ్యక్ష రైతులకి. ఈరోజు రైతులు నష్టపోయారు. అలాగే కరెంటు ఉత్పాదన ఆగిపోయింది. దీనికి అన్నిటి కారణం గత ప్రభుత్వం వైఫల్యం వల్లనే ఏ విధంగా నష్టపోయింది అధ్యక్ష. అట్లాగే ఆనకట్టలు నిర్వహణలో పూర్తి నిర్లక్ష్యం చేశారు అధ్యక్ష. కొత్తగా ఆనకట్ట కట్టింది ఒక్కట్లేదు, కనీసం పాత ఆనకట్టలు ఉన్న వాటిని మెయింటెనెన్స్ కూడా లేదు అధ్యక్ష. కనీసం ఎప్పుడన్నా గ్రీజ్ పెట్టారు అధ్యక్ష వీళ్ళు?
గ్రీజు పెట్టలేదు. కనీసం చైన్ ఏదైనా రిపేర్ వస్తే కూడా గేట్లు లేపేదానికి దాన్ని కూడా పట్టలే పట్టుకోలే. కనీసం బోర్డులు బిగించాల్సి వస్తే బోర్డులు కూడా పట్టించుకోలేదు అధ్యక్ష. మేము పులిచింతల డ్యామ్కి వెళ్ళి చూసాం అధ్యక్ష. అక్కడ లీకేజ్ అవుతుంటే కనీసం ఆ లీకేజీలు కూడా మరమ్మతులు కూడా పట్టించుకోలేదు అధ్యక్ష. అంత అధ్వాన పరిస్థితిలో డ్యాములంటే నిర్లక్ష్యం, రైతులంటే నిర్లక్ష్యం ఆ రోజు పాలకులకి.
గేట్ కూడా వెళ్ళిపోయింది కదా.
అందు గేట్లు ఒక్కసారి కాదు అధ్యక్ష, చాలాసార్లు గేట్లు పోయినాయి. అన్నమయ్య జలాశయం డ్యాంలో మట్టి డ్యాం కొట్టుకుపోతే ముప్పై తొమ్మిది మరణం మంది చనిపోయారు. దానికి కారణం ఆ ప్రభుత్వం మెయింటెనెన్స్ చేయకపోవటం వల్ల. అట్లాగే గుండ్లకమ్మ వాగు ఆగస్టు ముప్పై ఒకటి ఇరవై రెండు ఇరవై ఇరవై రెండులో గుండ్లకమ్మ గేటు మూడో నంబర్ గేట్ కొట్టుకుపోయింది అధ్యక్ష. అయినా రిపేర్లు పట్టించుకోలే. డ్యాంలో గేటు కొట్టుకుపోయినా పట్టించు పట్టించుకోలేదు అధ్యక్ష. దున్నపోతు మీద వర్షం పడ్డట్టు కూడా లేదు అధ్యక్ష వీళ్ళకి. అంతేకాకుండా ఇరవై ఇరవై మూడులో మళ్ళీ ఇంకోసారి గుండ్లకమ్మ డ్యా డ్యామ్ డ్యాంలో ఉన్నటువంటి ఇంకో గేటు కూడా కొట్టుకుపోయింది అధ్యక్ష. అయినా పట్టించుకోలేదు. అంటే ప్రజలంటే అంత నిర్లక్ష్యం అధ్యక్ష. ఒక్కోసారి గేట్లు కొట్టుకుపోయి ఆ ఆ నీటి ప్రవాహంలో కొన్ని ఊర్లే దెబ్బతినే పరిస్థితి, కొన్ని ప్రాణాలు కోల్పోయే పరిస్థితి అధ్యక్ష. అంటే వీరి వీరికి ఎంత నిర్లక్ష్యమో ఈరోజు మాటలో చెప్పలేనటువంటిది. గేట్లు కొట్టుకుపోయినా పట్టించుకోలేనటువంటి దుస్థితి ఆ రోజు ఆ రోజు ఆ వైసీపీ పాలనలో, గత పాలనలో. అందుకే అలాగే Veligonda project Veligonda project open చేసామన్నారు అధ్యక్ష. మొన్న ఇంకా మేము దిగిపోతున్నామనే దీంతో అది కూడా ఓపెన్ చేద్దామని ఓపెన్ చేశారు అధ్యక్ష. ఓపెన్ చేసి పనులు పూర్తి కాకుండా ఓపెన్ చేయడం ఎలా చేస్తారు అధ్యక్ష? ప్రారంభిస్తారు, ఆ డ్యాము ప్రారంభించారు. తీరా ఇప్పుడు మాట్లాడుతున్నాడు ఈరోజు ప్రతిపక్ష ఎమ్మెల్యే, మూడు వేల కోట్లు కేటాయించాలి వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయాలంటే అంటున్నాడు. అంటే మరి పూర్తయినట్టు ఎలా ప్రారంభించారు ఆ రోజు? మరి ఈరోజు నిధులు ఏ విధంగా కేటాయించమంటున్నారు అధ్యక్ష? వీళ్ళకి ఏమైనా బుద్ధి ఉందా అధ్యక్ష? ఆలోచన ఉందా? డ్యామ్ పూర్తి కాకుండానే, ఒక ప్రాజెక్ట్ పూర్తి కాకుండానే వెలుగొండ ప్రాజెక్టు ఓపెన్ చేయటం ఎంత దుర్మార్గం. దేశంలో ఎవరైనా ఉన్నారు అధ్యక్ష ఈ విధంగా డ్యాములు పూర్తి చేయకుండా చేయటం, బ్రిడ్జిలు కట్టకుండా పూర్తి కాకుండానే రిబ్బన్లు కట్ చేయడం, ఈ సంస్కృతి ఏంటి అధ్యక్ష? ఈరోజు ఈరోజు వెలుగొండ డ్యామ్ పూర్తి చేయడానికి మా ప్రభుత్వం నిధులు కేటాయించింది అధ్యక్ష. తప్పనిసరిగా వెలుగొండ డ్యామ్ పూర్తి చేస్తాం అధ్యక్ష. అలాగే నేను ఈ ప్రభుత్వం తప్పనిసరిగా ఈరోజు చంద్రబాబు గారికి ఒక విషన్ ఉంది అధ్యక్ష. నదులు అనుసంధానం చేస్తే ఈరోజు జీవనదులు మనకు ఉన్నాయి అధ్యక్ష. వీటిని అనుసంధానం చేస్తే రాష్ట్రం మొత్తం సస్యశ్యామలం చేయాలనేది చంద్రబాబు గారి లక్ష్యం అధ్యక్ష. ఈరోజు రైతన్నల ఆదాయం పెరిగితే ఈరోజు అరవై అరవై రెండు శాతం రైతాంగం వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు అధ్యక్ష. వీరి ఆదాయం పెరిగితే రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, రాష్ట్ర ఆదాయం పెరిగితే దేశం ఆదాయం పెరుగుతుంది అధ్యక్ష. అందుకోసం రైతాంగం యొక్క ఆదాయం పెంచడం కోసం నీరిస్తే దిగుబడులు పెరుగుతాయి అధ్యక్ష. అందుకోసం నీరు ప్రాణాధారం, జీవాధారం. అందుకోసమే ఈరోజు గోదావరి పెన్నా నదులు అనుసంధానం చేయడం, అలాగే బనకచర్లకి ద్వారా రాయలసీమకు నీళ్లు ఇచ్చేటువంటి ఈ గొప్ప ప్రతిపాదన రానున్న కాలంలో రాయలసీమను సస్యశ్యామలం చేస్తుంది అధ్యక్ష. పల్నాడు, ప్రకాశం జిల్లాలు గోదావరి నీళ్లతో ఒక పంట, అట్లాగే నాగార్జున సాగర్ నీళ్లతో రెండో పంట, రెండు పంటలు పండించుకునే అదృష్టం మాకు వస్తుంది అధ్యక్ష. చంద్రబాబు గారు ఈరోజు అహర్నిశలు రైతుల కోసం కష్టపడుతున్నారు అధ్యక్ష, రాష్ట్రం కోసం కష్టపడుతున్నారు అధ్యక్ష. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం గోదావరి పెన్నా నదుల అనుసంధానం పూర్తి చేసి తీరుతుంది. అలాగే బొల్లాపల్లి రిజర్వాయర్ కూడా పూర్తి చేస్తుంది. దానివల్ల అక్కడ భూగర్భ జలాలు పెరుగుతాయి, కొత్తగా లక్షలాది ఎకరాల సాగులోకి వస్తుంది అధ్యక్ష. దీనివల్ల రైతుల తలసరి ఆదాయం పెరుగుతుంది అధ్యక్ష. తప్పనిసరిగా ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కువ ప్రాజెక్టులు పూర్తి చేసి రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయడానికి ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది అధ్యక్ష. గత ప్రభుత్వంలాగా మాయ మాటలు చెప్పడం, బూటక మాటలు చెప్పడం, రైతుల్ని మోసం చేయడం మరి ఈ ప్రభుత్వానికి చేత కాదు అధ్యక్ష. అట్లాగే మాకు వినుకొండ దగ్గరలో మాచర్ల ప్రాంతానికి, వినుకొండ ప్రకాశం జిల్లాలో కొన్ని ప్రాంతాలకి అక్కడ వరికపూడిసెల ప్రాజెక్టు ఉంది అధ్యక్ష. దానికి కూడా భవిష్యత్తులో నిధులు కేటాయించి బొల్లాపల్లి రిజర్వాయర్తో పాటు వరికపూడిసెల ప్రాజెక్టు కూడా పూర్తి చేసే బాధ్యత మంత్రి గారు టేకప్ చేయాలని మంత్రి గారిని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.